ఇప్పుడు కట్టడం మొదలుపెట్టారు అన్ని జిల్లాల్లో. ముందు అర్జెంటుగా ఈ గవర్నమెంట్ సబ్సిడీలు డబ్బులు అన్నీ పెద్ద ఎత్తున మనీ ఇన్వెస్ట్ చేయబోతుంది. ఒక పెను ప్రమాదం.
ఈరోజు ఇక్కడ విశాఖపట్నంలో ఈ యొక్క రీజన్లో children on the move destination unknown, వలస వెళ్తున్న యొక్క పిల్లలు వారి యొక్క గమ్యస్థానం తెలియనటువంటి అంశం మీద మీటింగ్ జరగడం అనేది జరుగుతుంది. ఈ రోజున చూసినట్లయితే వేల మంది పిల్లలు పని కోసం అని చెప్పేసి, తర్వాత ఇంటి దగ్గర పరిస్థితుల వల్ల రోడ్ల మీదకి వచ్చేసి వీధి పిల్లలుగా మారటం, అదేవిధంగా బాల కార్మికులుగా మారేసేసి వారి యొక్క గమ్యాన్ని వారు తెలుసుకోలేకుండా వారి యొక్క భవిష్యత్తుని వాళ్ళు పాడు చేసుకుంటున్న ఈ సమయంలో ముఖ్యంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క గమ్యం తెలియనటువంటి పిల్లలు ఎవరైతే వలస వెళ్తున్నారో పని వల్లే కావచ్చు, కుటుంబ పరిస్థితులే కావచ్చు, వారి యొక్క హక్కులను గురించి ఏ విధంగా వారి యొక్క హక్కులను మనం పరిరక్షించాలి, ముఖ్యంగా స్వచ్ఛంద సంస్థలు అదేవిధంగా ప్రభుత్వ సంస్థలు కలిసి పనిచేస్తూ ఈ పిల్లల యొక్క హక్కులను పరిరక్షించడం, అదేవిధంగా వారికి కావలసినటువంటి ఉన్నత విద్యా అవకాశాలను కూడా కల్పించడానికి ఈ యొక్క సదస్సు ద్వారా ప్రజలకు తెలియజేయాల్సిన చెప్పేటువంటి అంశం కూడా ఎంత ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.